చేతులు కాలాక ఆకులు పట్టుకుంటారనే ఒక సామెత ఉంటుంది. కానీ చేతులు కాల్చుకొని ఇప్పుడేదో ఆకులు పట్టుకొని ప్రగల్భాలు పలికే పరిస్థితి ఇప్పుడు వాలంటీర్ల ద్వారా వచ్చిందా అనేది. వాస్తవానికి వాలంటీర్లు చాలా గట్టిగా పనిచేశారు. ఇక్కడ అందరినీ అనడానికి లేదు. మళ్ళీ ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వాలంటీర్లు అందరినీ అనడానికి లేదు. చాలామంది నిబద్ధతతో ఉన్నారు. వైసీపీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి ఏర్పడింది. చాలామంది జీతం కోసం కూడా చూసుకోలేదు, వాళ్ళు ఇచ్చే వేతనం కోసం కూడా ఎక్కడ చూసుకోలేదు. గౌరవ వేతనం, కనీస గౌరవ వేతనం అని ముందే చెప్పారు. సేవ చేస్తున్నాం పబ్లిక్కి అని అనుకున్నారంతే. కానీ కొంతమంది ఏం చేశారు, ఎన్నికలకు ముందు సడన్గా అడ్డం తిరిగారు. Jagan ని కాదని కూటమి ప్రభుత్వం ఇస్తానన్న 10,000 రూపాయలకి ఆశపడి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించే కొన్ని కుట్రలు చేశారు అనేది వైసీపీ బలంగా నమ్ముతోంది. దాంతో ఒక్కసారిగా కుప్పకూలింది వైసీపీ ప్రభుత్వం. అధికారంలోకి రాగానే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాను, 10,000 ఇస్తాము మేము వస్తే అని చెప్పిన కూటమి ప్రభుత్వం మాట మార్చింది. అసలు వాలంటీర్ వ్యవస్థ ఎక్కడుంది, దాన్ని రెన్యువల్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి అంటూ మాట దాటేసి వాళ్ళని పక్కన పెట్టేసే ప్రయత్నం అయితే చేసింది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. అయితే తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు Chandrababu నాయుడు గారు. దాని మీద వాలంటీర్లు మండిపడుతున్నారట వైసీపీ మీద. ఇది చాలా విచిత్రమైన అంశం, సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఏంటి, వాలంటీర్ లేకుండా మీరు ఏం చేయలేరు, వాలంటీర్లు ఉండాల్సిందే అని అప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నారట. ఎందుకని ఆయన వాలంటీర్ల ద్వారానే అన్ని ఇచ్చారు కాబట్టి. అప్పుడు ఆయన శపథం చేశారట జగన్మోహన్ రెడ్డి గారు, అప్పట్లో వైసీపీ నాయకులు. దాంతో ఇప్పుడు వాలంటీర్లు పక్కన పెట్టి పింఛన్లు ఇస్తున్నారు, అన్ని కార్యకలాపాలు సాగుతున్న ఏడాదిన్నర పరిపాలన కూడా సాగించారు. వాలంటీర్ లేకపోయినా మేము అన్నీ చేసి చూపించగలిగాం అని చెప్పి అప్పట్లో వైసీపీ చేసిన శపథానికి కౌంటర్ ఇచ్చారట. దీంతో వాలంటీర్లు మండిపోతున్నారట. అప్పుడు Jagan ఆ శపథం చేయకుండా ఉండుంటే మా ఉద్యోగాలు ఉండేవని. కాకపోతే ఇదే తింగరతనం, తిక్కతనం అంటే. ఇక్కడ కీలకమైన అంశం, అధికారంలోకి వచ్చే ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేశారా లేదో, అది కొనసాగించగలమో లేదో ముందే చూసుకోదా? ఒక పథకానికి మేము ఎంత డబ్బులు ఇస్తాము, ఒక పథకాన్ని మేము ఇలా చేస్తాము అని ముందే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినప్పుడు ఆ హామీల్లో భాగంగానే కదా వాలంటీర్లకు కూడా 10,000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ విషయం పక్కన పెట్టేసి అప్పుడు శపథం చేశాడు Jagan, వాలంటీర్ లేకపోతే ఏం జరగదని, ఆ శపథం చేయకుండా ఉంటే మా ఉద్యోగాలు ఉండేవి. ఇదే తింగరతనం, వెర్రితనం అన్నమాట. ఇలాంటి వ్యాఖ్యలు ఇలాగ ఆలోచించే వాళ్ళు నిజంగా వెర్రి వెంగళప్పలన అనాలి, లేదంటే ప్రభుత్వం ట్రాప్లో పడిపోతున్నారే అనాలి. వైసీపీ చేసిన శపథం కారణంగా వాలంటీర్లు ఉద్యోగాలు పోయినాయా? నిజంగా వాలంటీర్ల మీద అంత కన్సర్న్ ఉంటే, అంత జాలి దయ ఉంటే ఖచ్చితంగా వాళ్ళని కొనసాగించేవారు, వాళ్ళకి ఇస్తానని 10,000 ఇచ్చేవారు. ఇప్పుడు వాళ్ళని ఎందుకు కొనసాగించలేదు? వాలంటీర్ వ్యవస్థను మేము వస్తే కొనసాగిస్తాం, 10,000 ఇస్తామని Pawan కళ్యాణ్ గారు కూడా అన్నారు.
ప్రభుత్వాన్ని నిలదీయాలి, అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని, మమ్మల్ని ఎందుకు కొనసాగనివ్వలేదు, ఎందుకు కొనసాగించట్లేదని. ఆ ఓపిక లేక, ఆ శక్తి లేక, ఆ దమ్ము లేక జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి మీద మండిపడడం ఏంటి? మరి ఈ ట్రోల్స్ ఎవరు చేస్తున్నారో తెలియదు కానీ ఇదైతే మాత్రం పచ్చి అబద్ధం, పచ్చి నాటకం, పచ్చి బూటకం. నాకు తెలిసి నిజమైన వాలంటీర్ ఎవరు అయితే ఇలాగ అనుకోరు, జగన్మోహన్ రెడ్డిని ఇలా తిట్టుకోరు, జగన్మోహన్ రెడ్డి మండిపడరు. వాలంటీర్ వ్యవస్థ అనే ఒక వ్యవస్థని సృష్టించింది, పుట్టించిందే జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎందుకు వ్యవస్థ నిర్వీర్యం చేయాలనుకుంటాడు? ఆయన కనుక వచ్చుంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుండేది ఖచ్చితంగా. కాకపోతే వాళ్ళే తిరగబడి కావాలని కూటమి ప్రభుత్వం వైపు చాలామంది తిరిగి వైసీపీని ఓటమికి కారణమయ్యారు కాబట్టి ఇప్పుడు ఆ వ్యవస్థ అంటే ఆయనకి మంట ఒక రకంగా, అందుకని ఆయన దూరం పెట్టారు. ఇది అర్థం చేసుకోవాలి.